పత్తికొండ నియోజకవర్గం పుచ్చలకాయలమడ గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇద్దరికి మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి మీరు కట్టుకుంటారు రెండో అతనికి ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించడం మా ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పనిచేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకో

ఈ నాలుగు ఉంది కదా చూడండి ఇంకా కూడా తీసుకోండి చేయాలి నేను చెప్తాను ప్లాన్ చేయాలి ఈ రెండు చేస్తా ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం రండి అతను సెటిల్ అవుతాడు లైఫ్ ఏం చేయాలో చూద్దాం కరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఉన్నాయా ఏం లేవు కదా ఎవరు తీసుకోరు కదా ఇవ్వద్దండి మంచిదమ్మా